Eluru జిల్లా మండవల్లి మండలం ఉనికిలి గ్రామ సర్పంచ్ ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. ఉనికిలి పంచాయతీ సెక్రటరీ వెంకటరాధిక తనను అవమానిస్తూ అవినీతి ఆరోపణలు చేస్తున్నారని సర్పంచ్ అన్నమ్మ వాపోయారు. మానసికంగా వేధిస్తున్నారని జిల్లా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తనకు న్యాయం జరిగే వరకు దీక్ష కొనసాగిస్తానని సర్పంచ్ అన్నమ్మ స్పష్టం చేశారు. ఇక పంచాయతీలో జరిగే అభివృద్ధి పనులపై ఎలాంటి సమాచారం ఇవ్వకుండా పంచాయతీ సెక్రటరీ తన సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారని సర్పంచ్ అన్నమ్మ తెలిపారు.
సర్పంచ్ సాటి మహిళగా ఖండించండి, నిరంకుశ వైఖరిని న్యాయం చేయాలి.
గుర్తించండి. ఖండించండి. చేయాలి.
ఉనికిలి సర్పంచ్ గారికి న్యాయం చేయాలి.
చేయాలి.
స్పందించాలి ఉన్నతాధికారులు.
స్పందించాలి.
స్పందించాలి ఉన్నతాధికారులు.
స్పందించాలి.
ఉనికిలి గ్రామ సర్పంచ్ అయినటువంటి ఇమ్మడి అన్నమ్మ గారి పట్ల ఆ గ్రామ పంచాయతీ సెక్రటరీ అయినటువంటి సజ్జా రాధిక గారు అనుసరిస్తున్నటువంటి విధానాల గురించి నేను ఆవిడికి, సర్పంచ్ గారికి అనుకూలంగా, ఆవిడికి మద్దతుగా నేను ఈ రోజు నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ సెక్రటరీ గారు ఈ సర్పంచ్ గారి మీద, వారి భర్త గారి మీద ప్రతి గ్రామ సభలోనూ అవినీతి ఆరోపణలు చేస్తూ, దళితులు కాబట్టి వాళ్ళని కించపరుస్తూ, అవమానపరుస్తూ, వారికి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా తాను ఆడిందే ఆట పాడిందే పాటగా పంచాయతీలో పెత్తనం చెలాయించుకుని వస్తున్నారు. దానికి తోడు ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆ ఊరి గ్రామ పెద్దలని చెప్పబడుతున్నటువంటి వారి సహాయ సహకారాలతో వీరిని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మరి ఆవిడ పెట్టే ఇబ్బందుల గురించి ఈ రోజు వరకు ఎంపీడీఓ గారికి కానివ్వండి, ఎండిఓ గారికి కానివ్వండి, ఈఓఆర్డి గారికి కానివ్వండి, చివరికి డిపిఓ గారి దగ్గరకు కూడా ఎన్ని ఫిర్యాదులు చేసినప్పటికి కూడా ఫలితం శూన్యం.
మరి సెక్రటరీ గారు రాధికా గారు నా మాట ఏమి వినట్లేదు. నేను ఏదైనా సరే ఏమి చెప్పట్లేదు. ఏ బిల్లులు అడిగినా సరే అదిగో ఇదిగో అంటున్నారు కానీ ఏమి పెట్టట్లేదు. మామూలుగా నాతో అసలు ఏమన్నా వచ్చినా కానీ ఏమన్నా వచ్చినా సరే మాకు ఏం చెప్పట్లేదు. దేనికనమ్మంటే ఏం చెప్పట్లేదు, మాకు సమాధానం చెప్పట్లేదు. బిల్లులు కాకపోయినా ఏది కాకపోయినా ఇంకా వేరే విషయాలు అయినా సరే అడిగినా సరే అసలు ఏం సమాధానం లేదండి. పై అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు చర్య తీసుకోవట్లేదు. ఏమైనా అడిగినా సరే ఏమి చెప్పట్లేదు మాకు.